గుర్తుకే జీవనన్ననే.
కరీంనగరు ఆదిలాబాదు జిల్లాల గలిపే గోదారి నదిపై కమ్మునూరు కలమడుగు వంతెన కట్టిస్తుండు గదా అన్న జీవన్న.
కట్టిస్తుండు గదా అన్న జీవన్న, కట్టిస్తుండు గదా అన్న జీవన్న.
లో వోల్టేజీని నివారించగా నూతనంగా సబ్ స్టేషన్లు కట్టించి అదిగో జగిత్యాల డిగ్రీ కళాశాల ఆవరణలో మరియు మోతేలో కూడా.
ఆవరణలో మరియు మోతెలో కూడా, ఆవరణలో మరియు మోతెలో కూడా.
పోలాస చెల్గల్ టిఆర్ నగరంలో మంజూరు చేయించనే అన్నా మాయన్న మాయన్న జీవన్న చెల్గల్ చెంత రాజీవ్.
అభ్యర్థిలో భాగంగా జగిత్యాల ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యేగా జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి ఈనాడు ఆరు ఏడు వార్డులలో ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ మరి ఒక జనంలో ఉండే వ్యక్తి జీవనాన్ని గెలిపించాలని చెప్పని మరి ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి మనకు సేవలు అందిస్తున్న జీవనన్నను ఆశీర్వదించాలనే ఉద్దేశంతోనూ ఈనాడు ఆరు ఏడు వార్డులలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మహాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ విధమైనటువంటి హామీలను నెరవేరుస్తుందని చెప్పని ఈ యొక్క మేనిఫెస్టోలో మనం ముద్రించిన మేనిఫెస్టోను కూడా ప్రజలందరికీ వివరించి మరి వారి యొక్క తెలియజేయడం జరుగుతుంది. మరి మహిళలకు ముఖ్యంగా మరి సిలిండర్లు అనేటివి చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు కట్టెల పొయ్యిలు అందరూ బంద్ చేసుకోవడం జరిగింది. మరి సిలిండర్లు అనేటివి కూడా సంవత్సరానికి ఆరు సిలిండర్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన వృద్ధులకు మరి రెండు వేల రూపాయల పెన్షన్ను అందిస్తామని చెప్పని కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లోపల ఎక్కువ మట్టు బీడీ కార్మికులే ఉన్నారు. ఈ యొక్క బీడీ కార్మికులకు ఏంటంటే మరి కవితమ్మ గారు గెలవడం కోసం బీడీ కార్మికులకు పెన్షన్ అని చెప్పని పెట్టిర్రు. మీరు ఒక పెన్షన్ అనే ఒక హామీ ఇచ్చి మీరు ఎన్నికల్లో గెలిచిర్రు. ఇలా బీడీ కార్మికులను మీరు పూర్తిగా విస్మరించారని చెప్పని మేము విమర్శిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే ఇరవై ఎనిమిదో తారీఖు రెండవ నెల రెండు వేల పద్నాలుగు వరకు పిఎఫ్ కట్ అయిన వాళ్ళకే మీరు పెన్షన్లు ఇస్తామని చెప్పన్నారు. మరి పీడీ కార్మికులు ఎవరైనా కానీ పిఎఫ్ కట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మీరు పెన్షన్ అందజేయాలని చెప్పని కూడా మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాము. మహాకూటమికి ఇట్లా ఏర్పడేటైతే పీడీ కార్మికులు పీడీ చేసి అందరికి కూడా మేము పెన్షన్ ఇచ్చే విధంగా మేము అందరికీ కూడా వాళ్ళకు పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి వాళ్ళు ముఖ్యంగా జగిత్యాల లోపల ఉన్నటువంటి ఎక్కువ మటుకు బడుగు బలహీన వర్గాలకు చెందినవారే. మరి గతంలో ఉన్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పని వాటి ద్వారా మనం సొంత స్థలం ఉండి నిర్మాణం చేసుకుంటే మరి డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి వెళ్ళి లక్ష యాభై వేల రూపాయల దాకా గతంలో ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ యొక్క ఇందిరమ్మ ఇండ్లను పక్కకు పెట్టేసిర్రు, డబుల్ బెడ్రూమ్ అని చెప్పనని ఈ యొక్క అంశాన్ని ముందర తీసుకొచ్చి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మన డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన సందర్భాలు లేవు. మరి గతంలో జీవనన్న గారు కూడా ఇక్కడ ఉన్నప్పుడు మరి నూకపల్లిలో కూడా అందరికీ ఇండ్లు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి మహాకూటమి అభ్యర్థులు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన జీవనాన్ని గెలిపించాలనే ఒక దృఢ సంకల్పంతో మేము కార్యక్రమాన్ని ఈ నుంచి ఉధృతం చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
మరి మాజీ ముఖ్యమంత్రి వారు మీకు ఇప్పుడు ఒక మేము అందరం ఇక్కడ ఉన్న అందరము మీకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఇప్పుడు మళ్ళీ గెలిచి మళ్ళీ గవర్నమెంట్ వచ్చినా కానీ మళ్ళీ సంవత్సరానికి ఎన్నికలు పెడతారో ఆరు నెలలకి ఎన్నికలు పెడతారో అంతా మీ ఇష్టం అది. మరి మేము ఎప్పుడు ఎన్నికలు పోకుండా మీకు ఇదే పని, మేము ఎప్పుడు ప్రజలు ఇబ్బంది పెట్టడం మీకు ఇది మరి ఎందుకయ్యా? అందుకొరకు ప్రజలారా మీరు చూడండి, మరి ఈ మహాకూటమి ఈ ఈ చంద్రశేఖరరావు మీద ఈయనను మరి ఓడగొట్టి మహాకూటమి అంటే ఐదేళ్ళకి ఒక్కసారి మరి ఎన్నికలు జరిపి అందరి ప్రజలకు వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు కానీ ఏదైనా కానీ మన ఆసుపత్రిలో ఇంటి కార్యక్రమం కానీ నిరుపేదలకు కానీ చేయాలని మరి ఈ ఎలక్షన్లు ఐదు ఐదేళ్లకు ఒకసారి రావాలని కోరుకుంటూ.
జగిత్యాల పట్టణంలోని ప్రచారంలో భాగంగా ఐ ఐదు ఆరు ఏడు వార్డులలో ప్రచారం చేయడం జరిగింది. ఇంటింటా బొట్టు పెట్టి ప్రతి మహిళకి జగ్ కాంగ్రెస్ పార్టీ చేసి చేయబోయే మేనిఫెస్టోతో సహా వాళ్ళందరికీ కూడా ఏ మహాకూటమి అధికారంలోకి వస్తే ఏమేమి వస్తాయో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్కరి స్పందన కూడా చాలా బాగుంది. ఎందుకంటే మహిళలను ఎంతో కష్టపెట్టుకున్న కేసీఆర్ ప్రభుత్వానికి చర్మగీతం వాడే వాడే టైం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ ఆరు ఏడు వార్డులు అనేది బీడీ కార్మికులు అలాగే వ్యవసాయదారులు చాలామంది ఉన్నారు. ఈ వ్యవసాయదారులకు చేసింది ఏమీ లేదు. అలాగే బీడీ కార్మికులు కూడా బీడీ కంపెనీలు మూతపడే పరిస్థితికి వచ్చింది. అలాగే బీడీ కార్మికులకు పెన్షన్ అని చెప్పేసి బీడీ కా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్టేజీలో ఉన్నప్పుడు బీడీ పెన్షన్స్ అని తీసుకొచ్చి కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా కనీసం కా వాళ్ళు ఈ రోజు బీడీ చేసుకునే పరిస్థితి కూడా లేకుండా కంపెనీలు మూసే పరిస్థితికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు, అలాగే మహిళలకు సంబంధించి రెండు వందల రూపాయలు ఉన్న సిలిండర్ని ఈరోజు వెయ్యి రూపాయల వరకు చేయడం జరిగింది. మహిళలకు అనేది ఖచ్చితంగా పొద్దున లేవగానే వంట చేసుకోవడం అనేది ముఖ్యము. వంట సిలిండర్ గ్యాస్ అనేది చాలా ముఖ్యము. అలాంటిది దాన్ని కూడా ఎనిమిది వందలు పెంచడం అనేది నిజంగా చాలా దారుణం. మహిళలందరూ కూడా ఈ సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఫ్రీ అనే దాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తూ మహిళల్లోకి కూడా ప్రతి ఒక్క ఇంటింట గడప గడప బొట్టు పెడుతూ ముందుకెళ్తున్నాము. మహాకూటమి అధికారంలోకి తప్పకుండా వస్తుంది. రాబోయే ఎలక్షన్స్ ముందుగా రావడం ద్వారా చాలామంది కూడా అంటే ఒక ఒక ఎలక్షన్స్ అనేటి ఐదు ఐదు సంవత్సరాల పీరియడ్ ఉంటుంది. కానీ వాళ్ళు ముందుగానే తీసుకురావడం, అధికారం ఉన్నా అలాగే అలాగే వాళ్ళకి మెజారిటీ ఉన్నా కానీ మూ నాలుగు సంవత్సరాల మూడు నెలలకు మాత్రమే ఈ ఎలక్షన్లు రావడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ ద్వారా చాలా మందికి ఒరిగింది ఏమీ లేదు, ధన నష్టం తప్ప. రాబోయే ఎలక్షన్స్ కూడా ధన ప్రజా బలానికి ధన బలానికి రాబోయే ఎలక్షన్స్ మూల కారణం కాబట్టి తప్పకుండా ప్రజలందరూ గమనిస్తున్నారు. కేసీఆర్ చేసిన నాలుగు సంవత్సరాల నుంచి ఏమీ లేదు కాబట్టి ప్రజలందరూ అలాగే యూత్ మహిళలు కానీ యూత్ చాలా మంది ముందుకొచ్చి మాకు నాలుగు సంవత్సరాలుగా ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. తెలంగాణ పోరాటంలో ఏదైతే మేము కష్టపడి తెలంగాణ తీసుకొచ్చుకున్నామో అదే విధంగా కూడా ఇప్పుడు కూడా మా మన తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర సమితిని ఓడగొట్టే బాధ్యత మాదని చెప్పి ముందుకెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారిని తెలంగాణలోనే బాజీ భారీ మెజారిటీతో గెలుపొందడానికి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. తప్పకుండా ఇదే ప్రచారం ముందుకెళ్తూ ఇంకా నలభై ఐదు రోజులు ఉంది కాబట్టి ప్రతి ఒక్క గడప గడప బొట్టు పెడుతూ ముందుకెళ్తున్నాము. ప్రతి అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో ఎమ్మెల్యే గారు గెలుస్తారని అందరికీ కూడా ఇక్కడికి ఇప్పుడు ఆరో వార్డు ఏడో వార్డు ప్రజలు కూడా ఎంతో మంది ఉన్నారు, మీరు చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇదే విధంగా ముందుకెళ్తున్నాము. ఈ నలభై ఐదు రోజులు కూడా అందరూ కష్టపడి ఎమ్మెల్యే గారిని గెలుచుకునే బాధ్యత మాది అని ప్రతి ఒక్కరు ముందుకెళ్తున్నాము. ఇదే బా ఇదే పట్టుదలతో నలభై ఐదు రోజులు కష్టపడి ఎమ్మెల్యేగా జీవన్ రెడ్డి గారిని అసెంబ్లీకి పంపించే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఎందుకంటే తెలంగాణలో వా అసెంబ్లీలో వాయిస్ ఇచ్చేది ఒక ఎమ్మెల్యే గారు జీవన్ రెడ్డి గారు కాబట్టి జీవన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రాకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అవి అడ్డుకోనే ప్రయత్నాల్లో భాగంగానే ఎన్నో ప్రబోధాలకు లోబెడుతున్నారు. కాబట్టి అవన్నిటిని కూడా తట్టుకొని ముందుకెళ్ళి భారీ మెజారిటీతో ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారిని అసెంబ్లీకి పంపించే బాధ్యత జగిత్యాల పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలపై ఉంది. ప్రతి ఒక్కరు ముందుకెళ్ళి తప్పకుండా భారీ మెజారిటీ, తెలంగాణలో భారీ మెజారిటీ.